అనే కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి మన గౌరవనీయ శాసనసభ్యులు శ్రీ కాలువ శ్రీనివాస్ సార్ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ మరి సార్ గారిని, అదేవిధంగా తహసీల్దార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఎవరెవరైతే పెండింగ్లో ఉన్నారో ఇంకా హౌసెస్ కన్స్ట్రక్షన్కి సంబంధించి అందరూ కూడా ఇల్లు కట్టే ప్రయత్నంలో భాగంగానే మన ఇల్లు మన గౌరవం అనేటువంటి ప్రోగ్రాంను నిర్వహించడం జరుగుతుంది. సో ఈ రోజు నుంచి
మన ఇల్లు మన గౌరవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు ప్రస్తుత మన శాసనసభ్యులు శ్రీ కాలువ శ్రీనివాస్.
మున్సిపల్ చైర్పర్సన్ గారు, అట్లాగే కమిషనర్ గారు, హౌసింగ్ డిఈ గారు, ఏఈలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మున్సిపల్ కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, ఇక్కడికి విచ్చేసిన ప్రభుత్వ పక్కా ఇళ్ల లబ్ధిదారులు, మీకోసమే ఈ కార్యక్రమం పెట్టాం. పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తల్లి. ఈ సమావేశం ఉద్దేశం మీకు కొన్ని విషయాలు చెప్పాలని. మన స్థలాలు ఉంటే వాటిలో ఇల్లు కట్టుకునే స్కీమ్ ఒకటి ఉంది, అదే బిఎల్సి. అంటే లబ్ధిదారుడు సొంత స్థలంలో తనే సొంతంగా ఇల్లు నిర్మించుకునే ఒక స్కీము. మీకు స్థలము లేకపోతే ఇట్లా ప్రభుత్వమే స్థలాలు ఇచ్చి మీకు మీరే ఇల్లు నిర్మించుకునే వెసులుబాటు ఒకటి కల్పించింది. భారతదేశంలో పేదవాడికి పక్కా ఇల్లు ఉండాలని మొట్టమొదటి ఆలోచన చేసిన మహానాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయనే లేకపోతే పేదవాడికి పక్కా ఇల్లు అనే స్కీము ఉండేది కాదు. అంత ముందు కూడా ఇందిరమ్మ కొట్టాలని ఏటో 2000, 2500 రూపాయలు ఇచ్చేవాళ్ళు. దాంట్లో తడకలు వేసుకొని లేకపోతే పైన బాధ ఇది కప్పుకొని గుడిసెలు వేసుకునేవాళ్ళు. కానీ పేదవాడు కూడా ఒక సౌకర్యవంతమైన ఇంట్లో పిల్ల పాపలతో కుటుంబ సమేతంగా హాయిగా ఆనందంగా గడపాలనే గొప్ప సంకల్పాన్ని తీసుకున్న నాయకుడు నందమూరి తారక రామారావు గారు. అందుకనే భారతదేశంలో పక్కా ఇళ్ల పథకం అంటే మొట్టమొదటిసారి గుర్తొచ్చే నాయకుడు ఎన్టీఆర్. ఆయన ప్రవేశపెట్టిన ఈ పథకం మొదట్లో 6,300 రూపాయలు ఉండేది, తర్వాత పెంచుకుంటూ పోయినాం. 2017-19 మధ్యకాలంలో నేను హౌసింగ్ మినిస్టర్గా చేశా, రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రిగా చేశా. అప్పటి వరకు హౌసింగ్ డిపార్ట్మెంట్ అంటే చాలా అక్రమాలు అవకతవకలు జరిగి ఆ డిపార్ట్మెంట్ అంటేనే చెడ్డ పేరు ఉండేది. నేను మంత్రి అయిన తర్వాత మొత్తం ఎక్కడ ఒక రూపాయి ఎవరి చేతులు మారకోకుండా నేరుగా మీ అకౌంట్లో పడే విధంగా ఒక పాలసీని తీసుకొచ్చి మధ్య దళారులు లేకోకుండా నేరుగా ప్రభుత్వం ఇచ్చే సొమ్ము, దాంట్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్ విధానంలో మీ అకౌంట్లను అనుసంధానం చేసి నేరుగా మీకు మీ డబ్బులు మీకు పడేటట్లుగా చేశాం. దీనివల్ల ఏమైందంటే ఎవరు మీకు 30,000 40,000 శాంక్షన్ అయితే దాంట్లో 3,000 4,000 కొట్టేసే అవకాశం లేకుండా చేశాం. అట్లా భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పక్కా ఇళ్ల నిర్మాణంలో ప్రథమ భాగంలో నిలబెట్టాం. నన్ను ఢిల్లీకి పిలిచి బహుమతి కూడా ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పారదర్శకమైన విధానాలు, అవినీతి లేని విధానాలతో అద్భుతమైన అభివృద్ధిని సాధిస్తా ఉంది పేదవాళ్ల పక్కా ఇళ్ల నిర్మాణ కార్యక్రమంలోని ఢిల్లీకి పిలిచి భారతదేశంలోనే ఇది ఒక ఆదర్శవంతమైన పథకమని ప్రశంసించి అవార్డు కూడా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారికి పేదలంటే, బడుగు బలహీన వర్గాలంటే అంత శ్రద్ధ, అంత ప్రేమ. కాబట్టి ఆ కార్యక్రమం చాలా స్పీడ్గా మీరు చూశారు. రాయదుర్గం పట్టణంలో ఇదే బిఎల్సి పథకం కింద సొంత స్థలాలు ఉన్న వాళ్ళకి మనం ఇల్లు ఇస్తే 2,50,000 రూపాయలు ఇచ్చాం మనం.
అట్లాగే 3 లక్షల రూపాయలు కూడా దానికోసం ఇచ్చాం టిడ్కో ఇళ్లకు. ఇంకా ఒక్కొక్క ఇంటికి మళ్ళా పైప్ లైన్లు, రోడ్లు అట్లా దానికి మళ్ళా అదనంగా 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టే కార్యక్రమం కూడా చేశాం. భారతదేశంలో ఒక ఆదర్శవంతమైన పథకంగా దీన్ని మనం అమలు చేశాం. రాయదుర్గం నియోజకవర్గంలోనే 18,000 ఇళ్లను ఆ రోజు నేను మంజూరు చేశా 5 సంవత్సరాల కాలంలో. ఇదొక చరిత్ర. ఎప్పుడు ఎవరు చేయనన్ని ఇళ్లను నేను మంజూరు చేసి చాలా ఇళ్లు పూర్తి చేశాం. రాయదుర్గం పట్టణంలోనే బిఎల్సి పథకం కిందనే చాలా ఇల్లు ఇచ్చాం. 9,130 ఇల్లు ఆ రోజు ఇచ్చాం. దాంట్లో 4,206 అంటే తర్వాత వచ్చిన ప్రభుత్వంతో కలుపుకుంటే ఇది 4,211 ఇంకా కట్టుకోవాలి. వివిధ దశల్లో ఉన్నాయని చెప్తా ఉన్నారు. మళ్ళా వైసీపీ ప్రభుత్వం వచ్చింది. సాధారణంగా మార్కెట్లో రేట్లు ఎట్లుంటాయంటే ఈ సంవత్సరం ఉన్న రేట్లు ఇంకో సంవత్సరానికి మారుతూ ఉంటాయి. మనము 2,50,000 ఇస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చి దాన్ని 1,80,000కి తగ్గించినాడు. మనము దాదాపు 4 లక్షలు 5 లక్షలు ఇస్తాడని ఆశించాం. ఎందుకంటే నేను ఆ శాఖను చూశాను కాబట్టి, నాకు ప్రతి విషయము తెలుసు కాబట్టి సంవత్సరానికి 5 లక్షల ఇల్లు కట్టిస్తాను, 5 ఏళ్లలో 25 లక్షల ఇల్లు కట్టిస్తానని 2019 ఎన్నికల ముందు ప్రజల దగ్గరికి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చాడు. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు అనే పథకం పెట్టి దీని కింద 25 లక్షల ఇల్లు కట్టిస్తాయి రాష్ట్రంలో అని పెట్టాడు. తీరా చూస్తే 2 లక్షల ఇల్లు కూడా కట్టింది లేదు. కానీ ఈ కాలనీలన్నీ కూడా ఎటు కాకుండా అయిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మనము పట్టణాల్లో 2.5 సెంటు, గ్రామాల్లో 2 సెంట్లు ఇచ్చి పేదలకు పక్కా ఇల్లు నిర్మిస్తే, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కాలనీ కూడా ఉంది ఇక్కడ. ఇందిరమ్మ కాలనీలో కూడా 2.5 సెంటే గతంలో ఇచ్చారు. ఎందుకంటే 2.5 సెంటు లేకపోతే ఒక కుటుంబము సౌకర్యవంతంగా ఇల్లు కట్టుకునే అవకాశం లేదు. అందుకనే రాష్ట్రంలో జోకులేస్తూ ఉంటారు, జగనన్న ఇంట్లో భార్య బెడ్రూమ్ లో వండుకుంటే భర్త హాల్లో వండుకోవాలా, ఇద్దరు బెడ్రూమ్ లో వండుకునే దానికి అవకాశం లేదని. అంతేనా తల్లి?
లేదా పెద్దోడు ఉంటే కాళ్ళు చాపుకొని పండుకునేకి లేదంటే కాళ్ళు ముడుచుకొని పండుకోవాల. ఎటు కానీ ఇల్లు ఇచ్చి పేదల ఆశల పైన నీళ్లు చల్లినాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఈ ఇల్లది ఒక జీవిత కళ. ప్రతి పేదవాడు, ఒక పేద కుటుంబము జీవితకాలం కష్టపడితే ఒక ఇంటిని కట్టుకునే దానికి అవకాశం వస్తుంది. ఇంకా ఆ ఇంట్లో ఆ కుటుంబము, వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ తర్వాత తరాలు కూడా జీవనం సాగించేదానికి వెసులుబాటు కలుగుతుంది. అట్లాంటి శాశ్వతమైన కార్యక్రమం మనం కూడా కట్టించాం. టౌన్లో మీరు చూస్తే ఆంజనేయ స్వామి లేఅవుట్లో కానీ, లేకపోతే టౌన్లోనే చాలా చోట్ల సొంతంగా ఇల్లు ఉండే వాళ్ళు 8 లక్షలు, 10 లక్షలు, 12 లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టుకొని ఇల్లు కట్టుకున్నారు. ఆ రోజు మున్సిపాలిటీ ప్లాన్ అప్రూవల్కు సమస్య వస్తాయి ఈ రాష్ట్రంలో. నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ పేదలు బిఎల్సి పథకానికి మున్సిపల్ ప్లాన్ అప్రూవల్ను కూడా తీసేశాం. ఆ రోజు నీ స్థలం నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు ఇల్లు కట్టుకో అని చెప్పి కట్టించాం. అంటే అది వాళ్ళ సొంత ఆలోచన ప్రకారము, వాళ్ళ కుటుంబ అవసరాల ప్రకారము ఇల్లు కట్టుకుంటే వాళ్ళకు ఒక ఆనందం ఉంటుంది. మేము ఇట్లా అనుకున్నాము, ఈ ప్రకారం మా ఇల్లు మేము కట్టుకున్నామని. ఎందుకంటే నాకున్న అభిరుచి నీకు ఉండకపోవచ్చు. నాకు నా ఇల్లు ఇట్లా ఉండాలని ఒక కల ఉంటుంది, నీకు వేరే రకంగా ఇంకో డిజైన్లో కట్టుకోవాలని కల ఉంటుంది. కానీ వైసీపీ ప్రభుత్వంలో పేదవాడి కలలన్నీ కూడా చిత్రం చేసేసి ఇష్టం వచ్చినట్లే దీన్ని కకావికలం చేసింది ఈ ప్రభుత్వం. కాబట్టే రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న కాలనీలన్నీ కూడా అర్ధాంతరంగా ఆగిపోయి ఫలించని పేదవాడి కలలకు సాక్షిభూతాలుగా నిలిచిపోయినాయి. దీనివల్ల ఆ భారం అంతా కూడా మళ్ళా మనకే పడింది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిందేం లేదు. ఆ రోజు ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం అని కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా మనమే 1,50,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే ఇచ్చి ఇల్లు కట్టించాం. అట్లాగే ప్రభుత్వం కట్టించే ఇంటిలో కూడా 1,50,000 కేంద్ర ప్రభుత్వం అయితే 1,00,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, ఇంకొక 50,000 అదనంగా కూడా ఎస్సీలకు ఎస్టీలకు ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈ రకంగా పక్కా ఇళ్ల ప్రణాళికను పక్కా ఆలోచనలతో ముందుకు తీసుకెళ్లగలిగాం, మంచి ఫలితాలు సాధించగలిగాం. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం నుంచి 30,000 ఇచ్చినాడు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 1,50,000 కలిపి 1,80,000తో మీ ఇష్టం, మీరు కట్టుకుంటారో వదిలేసుకుంటారో అన్నట్ల మీ మానాన మిమ్మల్ని వదిలేసినారు. దానివల్ల చాలా చోట్ల అర్ధాంతరంగా ఈ కాలనీలు ఆగిపోయినాయి. సెంటున్నర స్థలంలో ఏం కట్టుకుంటాం? ఏం సెంటే ఏం తల్లి, దాంట్లోనే బాత్రూము. జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నంలో బిల్డింగ్ కట్టించినాడు గవర్నమెంట్ తో, ఎవరికైనా చూసారా మీరు? ఆ బాత్రూమ్ అంతా కూడా లేదు మీ సెంటు స్థలము. అంటే పేదవాడంటే వీళ్ళకి బాధ్యత లేదు. పేదవాడి ఇంటి కలను నెరవేర్చాలనే తపన తాపత్రయం లేదు. ప్రచార ఆర్భాటంతో, కేవలం ప్రచార పిచ్చితో పేదవాడి సొంత ఇంటి కలను ఛిద్రం చేసే విధంగా ప్రభుత్వం పేదల జీవితాలతో 5 సంవత్సరాలు ఆటలు ఆడుకుంది. దానివల్ల అనేక ఇబ్బందులు వచ్చాయి. మళ్ళా మీ అందరికీ నేను ఒకటే మాట ఇస్తా ఉన్నా, మీకు ఈ పథకంలో మంజూరైన ఇంటిని నిర్మించుకోవడానికి ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా సహాయం చేస్తాం. అట్లాగే ఇప్పుడు కొత్తగా నిర్మించుకునే ఇళ్లకు 4 లక్షల రూపాయలు ఇస్తాం. దీనికి ఇవ్వలేము, కానీ ఇప్పుడు నిర్మించుకునే ఇళ్లకు 4 లక్షల రూపాయలు ఇస్తాం. ఎందుకంటే రేట్లు పెరిగినాయి. మామూలు రోజు రోజుకు రేట్లు పెరుగుతూ ఉంటాయి. సిమెంట్ పెరిగింది, స్టీల్ పెరిగింది, అట్లాగే ఇసుక రేటు పెరిగింది. దీనివల్ల ప్రతిదీ పెరిగిపోవడం వల్ల ఇంటి నిర్మాణ వ్యయం కూడా రెండింతలు మూడింతలు అయింది. జగన్ ఏమో 2.5 లక్షని 1,80,000 చేసి తగ్గించినాడు. దానివల్లనే ఇవి సక్రమంగా అమలు కాలేదు. మన రాయదుర్గం నియోజకవర్గంలోనే ఈ జగనన్న కాలనీల కోసం సేకరించిన స్థలాల విషయంలో కూడా కుంభకోణం జరిగింది. 3 కోట్ల రూపాయలు వైసీపీ నాయకులు భోంచేశారు. మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. త్వరలోనే దాని మీద కూడా విచారణ జరిపిస్తామని కూడా మీ అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా. ఎందుకంటే ప్రజల డబ్బు, పేదల పేరు చెప్పి డబ్బులు కాజేయడం అనేది నిజంగా వాళ్లకు, వాళ్ళు తినే అన్నం కూడా వాళ్ళ ఒంటికి వంటదు.
పేదల పేరు చెప్పి కోట్ల రూపాయలు దోచేసినారు ఇదే రాయదుర్గంలో వైసీపీ నాయకులు. కాబట్టి వాళ్ళందరి జాతకాలు బయట పెడతాం, ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా చేస్తాం. అట్లాగే కొంతమంది ఇల్లు నిర్మించుకోలేకపోతే వైసీపీ నాయకులే కొన్ని చోట్ల దళారులుగా మారి మీ ఇల్లు మేము కట్టిస్తామని చెప్పి మీకు వచ్చే బిల్లులన్నీ కూడా తీసుకొని మీ ఇళ్లను పూర్తి చేయలేదంట. నేను అందుకని అవన్నీ వివరాలు అడిగా. మీరు కంప్లీట్ చేసిన ఇల్లు వివరాలు ఇస్తే నేను మా వాళ్ళందరితో కూడా సచివాలయ స్టాఫ్తో ఎంక్వైరీ చేపించి నిజంగా పూర్తి అయినాయా, లేకపోతే వీళ్ళు హౌసింగ్ వాళ్ళు వైసీపీ నాయకులు కలిసి కంప్లీట్ అయినట్లు చూపించి బిల్లులన్నీ భోంచేసినారా ఏమనేది కూడా తేలుద్దాం. ఖచ్చితంగా పేదలకు ఎక్కడా అన్యాయం జరగకుండా కాపాడుతాం. మీ డబ్బులు ఎవరు తిన్నా ఖచ్చితంగా కక్కిస్తామని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. పేదవాళ్ళ డబ్బులు అవి, ప్రభుత్వం డబ్బులు కాబట్టి దీన్ని ఎవడు తినడానికి లేదు. తిన్నారు, దాన్ని కక్కిచ్చే ఏర్పాటు చేస్తామని కూడా మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు గమనించాల్సిన విషయం ఏమంటే 2025 మార్చి 31 తేదీ లోపల ఈ ఇళ్ళన్నీ కూడా మీరు పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఇంటికి కావాల్సిన డబ్బులు ఎప్పటికప్పుడు అందే ఏర్పాట్లు చేస్తాం. సిమెంట్ కానీ బిల్లులు కానీ మీకు సకాలంలో అందించేదానికి ప్రయత్నం చేస్తాం. అదే రకంగా ఈ మీ పొదుపు సంఘాల్లో కూడా 35,000 రూపాయలు పొదుపు సంఘాల్లో సభ్యురాలుగా ఉంటే దానికి 35,000 రూపాయలు లోన్ రూపంలో తీసుకునే దానికి కూడా అవకాశం ఉంది. దాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి. మీరు చేసుకొని మొత్తం మీద ఎవరి డబ్బులైనా ఏ ప్రభుత్వం ఖర్చు పెట్టినా ఇది ప్రజల డబ్బులు, ప్రభుత్వం డబ్బులు అంటే ప్రజల డబ్బులు. ఇట్లా వృధాగా మొండిగోడలతో ఉండేదానికి అవకాశం లేదు, అన్నీ పూర్తి చేసుకోవాల్సిందే. కాబట్టి మీరందరూ కూడా ఈ ఇళ్లను పూర్తి చేసుకోవడానికి ముందుకు రావాలని, మళ్ళా కొత్త స్కీమ్ ప్రారంభమైతే దాంట్లో దీన్ని చేర్చేదానికి అవకాశం లేదు. కాబట్టి మీరు అంత లోపలే ఈ ఇళ్ళన్నీ కూడా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన వాళ్ళు చెప్తున్న లెక్క ప్రకారం 1500 ఇల్లు పూర్తి కావాల్సి ఉంది మనకి, 1546. దీంట్లో 89, ఒక 254. ఇవి వెంటనే పూర్తి చేసుకోవడానికి ఆర్ఎల్ లెవెల్లో, ఆర్సీ లెవెల్లో ఉన్నాయి కాబట్టి ఇవి పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. బీబీఎల్లో 316 ఉన్నాయి, బిఎల్లో 873, బేస్మెంట్ లెవెల్లో 879 ఉన్నాయి. కాబట్టి దీనిలో సాధ్యమైనంత వరకు పూర్తి చేసుకోండి. మీకు ఎవరైనా డబ్బులు అడిగినా లేదా మీకు రావాల్సిన డబ్బులను ఎవడైనా తినేసే ప్రయత్నం చేసినా దయచేసి నా దృష్టికి తీసుకురావండి. వాళ్ళను చట్ట ప్రకారము శిక్షిద్దాం. మీ డబ్బులు మీకు వచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తానని కూడా మీకు నేను మనవి చేస్తా ఉన్నా. ఇది చాలా ముఖ్యమైన కార్యక్రమం. పేదలకు పక్కా ఇళ్ల నిర్మాణం అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమం. దీంట్లో మీరందరూ కూడా భాగస్వాములు కాబట్టి ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి రమ్మని పిలిచాం. అట్లాగే 2014-19 మధ్యకాలంలో మంజూరై అర్ధాంతరంగా ఆగిపోయిన ఇళ్లను కూడా ఇప్పుడు మళ్ళీ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. వాటిని పూర్తి చేసుకోండి, వాటికి డబ్బులు ఇస్తాం. ఇప్పుడంతా కూడా సర్వే చేస్తా ఉన్నారు. ఏ లబ్ధిదారుడి ఇల్లు ఏ దశలో ఉంది, ఎంత బిల్లు వచ్చింది, ఇంకా ఎంత రావాలనేది కూడా సర్వే చేస్తా ఉన్నారు. కాబట్టి ఆ ఇళ్లను కూడా పూర్తి చేసుకుంటే చాలా వరకు సొంత ఇళ్ల సమస్య తీరుతుంది. ఇదే కాకుండా మనకక్కడ దాదాపు 1700 ఇల్లు టిడ్కో ద్వారా ఆ రోజు నేనే ప్రారంభం చేశా. ఒక బీసీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ఈ భూమి ఉంటే వాళ్ళు చాలా చౌకగా ఇచ్చారు. ఆ భూమిలో మనం ఇల్లు కట్టాం. చాలా వరకు పూర్తయినాయి, ఇంకా కొన్ని పూర్తి కావాలా, వాటిని కూడా పూర్తి చేద్దాం. అవే కాకుండా ఇంకా ఎవరైనా ఇల్లు లేని పేదలుంటే, సొంతంగా స్థలాలుంటే వెంటనే మీరు అప్లై చేసుకోండి, వాళ్ళకు కూడా ఇల్లు మంజూరు చేస్తాం. స్థలాలు లేని వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోండి, వాళ్ళు కూడా ఎక్కడో చోట స్థలాలు సేకరణ చేసి శాశ్వతమైన గృహవసతి కల్పించడానికి తప్పకుండా చర్యలు తీసుకుంటామని మీ అందరికీ మనవి చేస్తూ, మీరు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ ఇళ్ల నిర్మాణానికి ముందుకు రావాలని, ఎందుకంటే ఇవన్నీ కూడా ఇట్లాగే ఉంటే పేర్కొని పోతే ఎటు కాకుండా ఉంటుంది. దయచేసి మీరందరూ కూడా ముందుకు రావాలా, ఇల్లు కట్టుకోండి. ఉన్నంతలో మనం ఏం చేయలేం. మరి గత పాలకులు చేసిన పాపం ఏం తల్లి, అంతే తప్పదు మనకి. ఆ ఇంట్లోనే సర్దుకుందాం. మీ పిల్లలు, మీ కొడుకులకు మళ్ళా పెళ్ళిళ్ళయి మీరు ఇంకా ఈ రేషన్ కార్డులో కుటుంబాలు మార్చుకుంటే మళ్ళా వాళ్ళకు కూడా ఇల్లు ఇద్దాం, స్థలాలు ఇద్దాం.
తప్పదు. అప్పుడు అమ్మ నాయన్ని ఎడబెట్టి కొడుకు కోడలు వీళ్ళందరూ కూడా మళ్ళీ వేరే ఇంటికి పోయేటట్టుగా ఏర్పాట్లు చేద్దాం. ముసలోళ్ళకే అవి, అంతకంటే ఎవరు ఉండలేరు ఆ ఇళ్లలో, అంతేనమ్మా? మీరందరూ కూడా ఆ ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేసుకోండి. చేసుకొని అందరూ మీ మీ సొంత ఇళ్లలో ఆనందంగా ఉండాలని మా కోరిక. దాన్ని నెరవేర్చడానికి నా వంతు నేను ఎప్పుడు కూడా ముందుంటానని మరొకసారి మీకు తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.